ఓకే అన్న, నమస్తే అన్న.
నమస్తే.
సో మీరు సినిమాలు చూస్తుంటారా?
చూస్తుంటానమ్మా.
యా, మన చిరంజీవి గారి తనయుడు రామ్ చరణ్ తెలుసు కదా, గ్లోబల్ స్టార్. సో సంక్రాంతికి gamechanger సినిమా రాబోతుందండి, శంకర్ కాంబినేషన్. సో ఈ సినిమా మీద ఎక్స్పెక్టేషన్స్ ఎట్లా ఉన్నాయి?
చాలా ఉన్నాయి, చాలా పెద్ద సినిమా కాబట్టి చాలా ఉన్నాయి.
భారీ ఎత్తున ప్లాన్ చేస్తున్నారు.
భారీ ఎత్తున ప్లాన్ చేస్తున్నారు కాబట్టి బాగా సక్సెస్ఫుల్ అవుతుందని మేము కూడా అనుకుంటున్నాం.
మరి
అంటే ఇప్పుడు శంకర్ గారి డైరెక్షన్ అంటే వరల్డ్ వైడ్ అందరికి తెలుసు.
ఎస్, రోబో కానీ
ఒక రోబో గానీ ఐ గానీ ఇట్లాంటి మంచి మంచి విజువల్స్ ఉంటాయి.
Yes
And Ram Charan global star, వీళ్ళిద్దరు కాంబినేషన్ లో ఈ సినిమా ఎట్లా ఉండబోతుంది?
yes ఇంకా గ్లోబల్ స్టార్ కాబట్టి ఇది ఆ రేంజ్లో ఉంటుంది అనుకుంటున్నాం.
అయితే తండ్రికి దగ్గర తనయుడు మెగాస్టార్ అంటే బాస్ తెలుగు సినిమా ఇండస్ట్రీ.
ఎస్ ఎస్, తెలుగు సినిమా boss.
So మరి ఈయన ఎట్లా నిరూపించుకోబోతున్నారు?
ఇక తండ్రి దగ్గర తనయుడు అని అనుకుంటాడు, ఎట్లయినా తండ్రి దగ్గర తనయుడు కాగానే బిహేవ్ చేస్తున్నాడు కాబట్టి అదే రకంగా వెళ్తాడు అనుకుంటున్నాం.
అయితే ఈ సినిమాలో మెయిన్ గా పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ ఎక్కువ చూపిస్తున్నారు. అయితే ఈ రోజులల్లా ఈ పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ తీసుకొస్తే సక్సెస్ అవుతుంది ఆ సినిమా?
అవుతున్నాయి కదా, మహేష్ బాబు సినిమాస్ వచ్చినాయి, పొలిటికల్ బ్యాక్గ్రౌండ్లో చాలా సినిమాస్ వచ్చినాయి, రానా సినిమాస్ వచ్చినాయి, చాలా సినిమాస్ వచ్చినాయి కాబట్టి నడుస్తూ బాగానే ఉంటుందని అనుకుంటున్నాం మేము.
అయితే ఇప్పుడు రాజమౌళి ఒక సెంటిమెంట్ ఉంది. రాజమౌళితో ఒక సినిమా సక్సెస్ అయిన తర్వాత నెక్స్ట్ సినిమా హిట్ ఫ్లాప్ అవుతుందని. అయితే త్రిబుల్ ఆర్ సినిమా సక్సెస్ అయింది రామ్ చరణ్, ఇప్పుడు ఈ సినిమా రాబోతుంది, సెంటిమెంట్ ఉంటుందా?
అది ఇప్పుడు ఆ సంగతి తెలియదండి అది, ఎందుకంటే ఇప్పుడు సినిమా కంటెంట్ బాగుంటే సినిమా బాగుంటుంది, అంతే. ఏదైనా సినిమా బాగుంటుంది, సినిమా సక్సెస్ఫుల్ అవుతుంది, కంటెంట్ బాగుంటుంది.
ఓకే.
సో కంటెంట్ ఉన్నది కాబట్టి సక్సెస్ అవుతుందని అనుకుంటున్నాం.
సో మొత్తానికి రామ్ చరణ్ గురించి ఒక్క మాటలో చెప్పాలంటే ఏం చెప్తారు?
ఒకటే అండి, తండ్రికి దగ్గర తనయుడు, అలా వేరే క్వశ్చనే లేదు. ఇంకా అందులో ఇక అది గ్లోబల్ స్టార్ కాబట్టి దాన్ని మించిన ఇంకేముంటుంది చెప్పండి. సో అది 100%.
Thank you.
Srikanth
మీరు ఒకవేళ one day CM.
One day CM అని చెప్పలేను కానీ ఒక 1 మంత్ సీఎం అయితే చెప్తారండి. వన్ డే సీఎం అయితే ఏం చేయలేము మనం, ఎందుకంటే మన పదవి ఏమంటారు, మన కుర్చీకి తెలుసుకోవడానికి మనకు 1 మంత్ పడుతుంది కాబట్టి మన కుర్చీ మనం చూడాలి కదా.
Okay, 1 month అంటే కుర్చీ పెద్దదే వేస్తారు.
కుర్చీ అంటే దాని మీనింగ్ ఏంటంటే మన అడ్మినిస్ట్రేషన్ కానీ, సో సీఎంకున్న సాధక బాధకాలు కానీ తెలవాలంటే మినిమం 1 మంత్ అయితే బాగుంటుంది. 1 మంత్ 1 డేకి అయితే ఏం చెప్పలేనండి నేనైతే.
అంటే మీరు వచ్చిన తర్వాత ఒక కొత్త జియో పాస్ చేయాలి, నేనే 1 మంత్ వరకు సీఎం అని.
అదే కొత్త అది అంటే మనం జియో పాస్ చేయడానికి లేదండి, ఎందుకంటే ఒక సీఎం కావాలంటే ఎమ్మెల్యే సపోర్ట్ ఉండాలి కాబట్టి వన్ డేలో ఎమ్మెల్యే సపోర్టు నీకు జస్ట్ ఒక 1 అవర్ చేసి తర్వాత సపోర్ట్ రిటర్న్ తీసుకోవచ్చు. సో కాబట్టి వన్ డే అని అయితే చెప్పలేను.
ఒకవేళ అవుతే ఏం చేస్తారు?
అవుతే ఏం చేస్తానని చెప్పడానికి అయితే సడన్ గా ఏం చెప్పలేను.
అంటే మన అబ్బాయిల్లో చాలా మందికి గర్ల్ ఫ్రెండ్స్ లేరు,
అట్లా అంటారా? సో అందరు గర్ల్ ఫ్రెండ్స్ అరేంజ్ చేస్తారు అయితే,
గర్ల్ ఫ్రెండ్స్ అరేంజ్ చేస్తారు.
కానీ బాగుండదు కదా అట్లా అంటే కనుక. ఓకే మొత్తం
అంటే మనోళ్ళు పార్టీ చేసుకోవడానికి కొంచెం రేట్లు ఎక్కువ పెరిగిపోయిందని చెప్పి ఆలోచిస్తారు.
అవునంటారా? అంత వాళ్ళకి కొంచెం అన్ని ఫెసిలిటీస్ ఎక్కువ కల్పించే అవకాశం ఉంటుంది యూత్కి అయితే, ఎందుకంటే యూత్ సపోర్ట్ ఉంటుంది కదా మనకు.
ఓకే, Okay, thank you.
సంవత్సరం నుంచి చూస్తున్నాను తెలంగాణ ప్రజలు ఎలా అనిపిస్తుంది అన్న?
చాలా చిత్తగా ఉందన్న.
చాలా చెత్తగా ఉందా? ఏం నచ్చట్లేదు అన్న అసలు?
ఏం చేశారన్న? ఉన్నాయన్నీ తీసేసి కొత్తగా ఏం చేసేది ఏం లేదు. ఉన్నాయి ఇక్కడ చేస్తున్నారు. తెలంగాణ తల్లి మారుస్తున్నారు. తెలంగాణ టీజీఎస్ టీఎస్ టీజీ చేశారు. అనవసరం ఖర్చులు. ఇంతవరకు 6 నెలల గ్యారంటీ అని చెప్పారు. ఒక కరెంటు బిల్లు బస్సు తప్ప ఏం వచ్చాయన్న? అన్నీ వృధా తప్ప చేసేది ఏం లేదు. ప్రజలంతా అనవసరంగా చేసేది తీసుకున్నారు అనుకున్నారు. సో ఫీల్ అవుతున్నాం అన్న.
ఓకే, మరి చాలా పథకాలు పెట్టాడు, ఉచిత మహిళలు బస్సు ఇచ్చాడు మహిళలకి, అసలు వాటి మీద నీ అభిప్రాయాలు ఏంటి?
సార్ మహిళ చేశారు కానీ వాళ్ళు కూడా సాటిస్ఫై లేరు అన్న. ఎందుకంటే బస్సు ప్లేసులు లేక చాలా ఇబ్బంది పడుతున్నారు.
ఓకే, ఇప్పుడు ఆటో వాళ్ళు కూడా కొత్త రూల్స్ తీసుకొచ్చాడు, డీజిల్ ఆటోలు తిరగనివ్వము, డిస్టిక్ ఆటోలు తిరగనివ్వము అంటున్నాడు కదా, దాని మీద నీ అభిప్రాయం?
నడుపుకొని ఎక్కడి నుంచి వస్తాను ఊళ్ళకి వెళ్ళి నడుపుకొని వచ్చిన వాళ్ళు అలా చేస్తే తప్ప అన్న.
ఇప్పుడు అన్ఎంప్లాయ్మెంట్ ఎలా అనిపిస్తుంది అసలు?
ఎక్కడన్నా నాది బీటెక్ అయిపోయింది, ఎక్కడ ఆపర్చునిటీ లేక ఖాళీగా ఉంటున్నా, ఏదో పని చేసుకుంటా ఖాళీగా. అదే జాబ్లు ఉంటే మేము పని చేసుకుంటాం కానీ ఏదో ఒక జాబ్లు క్రియేట్ చేస్తే అయిపోతుంది. ఇంకా తెలంగాణ తల్లి కాకుండా టీఎస్ కాకుండా మాకు జాబ్లు చేయండి, పైసలు పెట్టి కంపెనీలు పెట్టి పరిశ్రమ పెంచండి. అలా అయితే జాబ్స్ ఉంటే చాలా చిన్న చిన్న కంపెనీలు వచ్చిన చాలా వరకు చాలా యూజ్ ఉంటుంది అందరికీ. ప్రతి ఒక్కరు ఏదో పని చేసుకుంటారు అన్న. స్విగ్గీ అని, జొమాటో అని, ర్యాపిడో అని, ఆటో అని ఏదో ఒక పని చేసుకుంటారు. అదేదో మంచి జాబ్లు ఓపెనింగ్ చేపించితే వేరే కంట్రీ నుంచి ఒక పెట్టుబడి పెడితే బాగుంటుంది కదా అన్న. ఏం చేస్తారు అన్న?
ఓకే,
4 సంవత్సరం అయిపోయింది, ఇంతవరకు ఏం చేయలేదు. ఇంకా 4 సంవత్సరాలు ఇలాంటి తెలంగాణ కైసా ఎన్నుకోటన్న
తెలంగాణ వెనక్కిపోయినట్టే.
వెనకే పోయిందన్న.
ఓకే, రైతుల పరిస్థితి ఎలా ఉంది మీ ఊళ్ళో కానీ, ఇచ్చి తెలిసిన వాళ్ళ రైతుల పరిస్థితి కానీ, వాళ్ళ నుంచి ఏం తెలుసు?
వాళ్ళకి టైంకి మనీ ఉండగా పడట్లేదు అవి అకౌంట్లో. అది చాలా ఇబ్బంది పడట్లేదు, పడట్లేదు, టైంకి పడట్లేదు.
రుణమాఫీలు పడట్లా, రైతు బంధులు పడట్లా.
వాళ్ళు బాధ వాళ్ళు పడుతున్నారు. ఇంతకుముందు కన్నా మంచి పడే టైంకి ఇప్పుడు చాలా ఇబ్బంది పడుతున్నారు వాళ్ళు ప్రజలు.
ఓకే, సన్న బియ్యానికి బోనస్ ఇస్తా అన్నాడు, దాని పరిస్థితి ఏమైనా మంచిగా అనిపించిందా?
ఎక్కడన్నా సరే సన్న బియ్యం కనవాలి అన్న. ఒక స్టార్టింగ్ ఒక కొనుడు వచ్చాయి అంతే, తర్వాత ఈ రాని రాలే, మళ్ళీ రావట్లేదు.
ఆ బోనస్లు కూడా రావట్లేదు. ఇప్పుడు నిన్న కాక మొన్న అరెస్ట్ అయినటువంటి అల్లు అర్జున్ గారిని కూడా దాని వెనక కారణం సీఎం రేవంత్ రెడ్డి గారు ఉన్నారు
తన ప్రెస్ మీట్లో తన పేరు తప్పు పలకాలని లోపలికి వేశారన్న అంతే.
అంతేనా? ఫిక్స్, ఇంకా డౌటే లేదు ఇంకా.
డౌటే లేదు. పేరు మర్చిపోతా నన్నే మర్చిపోతావా అంటే ఇట్లా లోపల పంపించిండు. అది ఫ్రైడే సాటర్డే సండే బంద్ ఉంటుంది, బెయిల్ రావద్దు అని చెప్పారు.
ఓకే,
కానీ అల్లు అర్జున్ బెయిల్ వచ్చింది.
అంటే వాంటెడ్గా ప్రీ ప్లాన్డ్ చేసింది.
ఇంతమంది.